నిజమే, రక్షణ పొందినాక మనం ఏ తప్పులు చేయడం లేదేమో. ఇంకా మనం హత్యలు చెయ్యము, మానభంగాలు చెయ్యము. ఏమండి, బ్యాంకులు గింకులు ధనవంతుల ఇళ్ళు మనం లూటీలు చెయ్యము, వ్యభిచారాలు జారత్వాలు చెయ్యము. ఏదైనా బ్యాడ్ హ్యాబిట్స్ అంతకు ముందున్నా అవి కూడా మానేస్తారు. సిగరెట్లు, చుట్టలు, బీడీలు, కళ్ళు సారా మానేస్తారు. అయినా సరే ఇంకా దేవుణ్ణి గాయపరుస్తూనే ఉంటారు. అన్నీ మానేసి రోజు ఒక్కసారైనా దేవునితో మాట్లాడదామని ప్రయత్నించరు. దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు, మర్చిపోకు. God is waiting to hear your voice.